Welcome to Kanuka TV. ఎన్నాళ్ళీ జంఝావతి మృత్యుఘోష? జంజావతిని పూర్తి చేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. పాలకుల నిర్లక్ష్యం వల్లే ప్రజలకి ఈ దుస్థితి. శివుని యువకులు మృతి చెందిన ప్రాంతాన్ని పరిశీలించిన జంఝావతి సాధన సమితి ప్రతినిధులు. 50 ఏళ్లుగా పూర్తి కాని జంజావతిని పూర్తి చేయాలి. స్థానిక ప్రజాప్రతినిధులు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి. జంజావతి ఆత్మక్షోభ కార్యక్రమాన్ని నిర్వహించిన జంజావతి ప్రాజెక్టు సాధన సమితి కొమరాడ. ఎన్నాళ్ళీ జంజావతి మృత్యుఘోష అని జంజావతి ప్రాజెక్టు సాధన సమితి ప్రతినిధులు ప్రశ్నించారు. మంగళవారం ఆ సాధన సమితి అధ్యక్షులు చుక్క భాస్కర్రావు, ప్రధాన కార్యదర్శి పల్లి రాజగోపాల్ నాయుడు, కార్యనిర్వహణ కన్వీనర్లు మలిశర్ల మాలతి కృష్ణమూర్తి నాయుడు, వంగల దాలినాయుడు, legal convener Mantrapudi Venkataramana, media coordinator V Srihari తదితరులు గత ఆదివారం జంజావతి నదిలో శివుని గ్రామానికి చెందిన యువకులు మృత్యువాత పడిన జంజావతి నది ప్రాంతాన్ని పరిశీలించారు.
అండి, ఈ జంజావతి సాధన సమితి ఆధ్వర్యంలో ఏదైతే ఈరోజు జంజావతి ప్రాజెక్ట్ దగ్గర చూసిన తర్వాత ఏంటంటే, ఇదే తక్షణమే జంజావతి ప్రాజెక్ట్ని పూర్తి చేసి ఆ బ్యాక్ వాటర్ సమస్య ఏదైనా ఒరిస్సా ప్రభుత్వంతో ఉంటే ఆ తర్వాత ఒరిస్సా సమస్యను పూర్తి చేసిన తర్వాత నీళ్లు నిలబెట్టచ్చు కావాలంటే. ప్రాజెక్ట్ని అయితే ఆపాల్సిన అవసరం లేదు. ప్రాజెక్ట్ మన స్టేట్లోనే ఉంది. ప్రాజెక్ట్ కట్టుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ బ్యాక్ వాటర్ ఏదో కొన్ని గ్రామాలు 1100 ఎకరాలు మునిగిపోతాయని చెప్పి 50 ఏళ్ళుగా నాంచడం అనేది అది సరైన చర్య కాదు. అలా చేయబట్టే ఈ రోజు ఇక్కడ ప్రమాదాలకు కారణమవుతుంది. ఆ సమస్య కూడా పరిష్కారం కావట్లేదు. ఎందుకంటే అది ఎప్పుడో అది బ్యాక్ వాటర్ సమస్య పూర్తి అయిన తర్వాత ఇక్కడ ప్రాజెక్ట్ కడతామని చెప్పడం వల్ల దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా ప్రభుత్వాలు కూడా ఈ 5 ఏళ్ళు ఎలాగోలా కాలక్షేపం చేస్తే వచ్చే ప్రభుత్వం చూసుకుంటుంది అని చెప్పి గత 4-5 ప్రభుత్వాలు, 6-7 ప్రభుత్వాల నుంచి అదే జరుగుతుంది. ఎప్పటికైనా సానుకూల వాతావరణాన్ని గమనించి ప్రభుత్వాలు స్పందించాలి. ఇదే ఈ పుణ్యకాలం ఎక్కువ రోజులు ఉండదు. ఆల్రెడీ సంవత్సరంన్నర అయిపోయింది. ఇంకో 2 ఏళ్ళు పోతే ఇంకా ఎలక్షన్ మూడు వచ్చేస్తే అప్పుడు ఎవరు పట్టించుకునే పరిస్థితులు ఉండవు. కాబట్టి తక్షణమే ఒరిస్సా ప్రభుత్వంతో మాట్లాడి దీనికి నిధులు కేటాయించి ఆ సమస్యను పూర్తిగా ఒరిస్సాతో సమస్యను పూర్తి చేసి నిధులు కూడా దీనికి శాంక్షన్ చేసి ఇమీడియట్ గా పూర్తి చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మా సాధన సమితి ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాను.
నువ్వు కొద్దిగా వెనక్కి వెళ్ళు. మీరు మూసే తొలి దగ్గరే ఉండండి. మీరు వెనక్కి వెళ్ళిపోండి. అలా ఉన్నాను. Okay okay. Okay okay.
అలాగే అలాగే.
ఈరోజు అనగా మంగళవారం 25 నవంబరు నా జంజావతి సాధన సమితి సభ్యులు అంతా జంజావతి డ్యామ్ని సందర్శించి మొన్న జరిగిన దుర్ఘటనకి సంతాపం తెలియజేస్తూ, ఇటువంటి దుర్ఘటన జరగటానికి ఈ జంజావతి పూర్తి కాకపోవడం అనేది మా అందరి అభిప్రాయం. జంజావతి పూర్తి చేయగలిస్తే అటు రైతులకు ఇటువంటి అనర్థాలు జరగకుండా ప్రజలకు అందరికీ మేలు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి జంజావతిని ఎప్పటికైనా పూర్తి చేసి ఇటువంటి ప్రమాదాల నుంచి ప్రజల్ని, అలాగే ఈ కరువు నుంచి రైతుల్ని కాపాడవలసిందిగా ఇప్పుడున్న పాలక పక్షానికి జంజావతి సాధన సమితి తరఫున కోరుతున్నాం. ఇది గత 50 సంవత్సరాలుగా ఈ వచ్చిన ప్రతి రాజకీయ నాయకులు జంజావతి పూర్తి చేస్తామని ఓట్లు దండుకొని ఎలక్షన్లో గెలిచిన తర్వాత మాత్రం దీని గురించి ఎవరూ పట్టించుకోకపోవటం వల్లే ఈ 50 సంవత్సరాల పరిస్థితి దీని తాలూకా వెనుకబాటుతనానికి కారణం. కాబట్టి ఇకపైన రాజకీయ నాయకులు ఆ రకంగా ఏదో పబ్బం గడుపుకుంటామంటే సాధన సమితి ఇక ఉపేక్షించేది లేదు. ప్రతి విలేజ్లో దీనికి సంబంధించి రైతులంతా ఏకమై సాధించుకునే వరకు వాళ్ళంతా దీని మీద పోరాటం చేయడానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాలు దీనిపైన దృష్టి పెట్టి చాలా తక్కువ అమౌంట్తో అయిపోవాల్సిన ప్రాజెక్టును కూడా వెనకబెట్టడం అనేది చాలా ఉత్తరాంధ్ర తాలూకా వెనుకబాటుతనానికి, మా తాలూకా మంచితనానికి మీరు ఇస్తున్న బహుమతిగా మేము అనుకుంటున్నాం. కాబట్టి ఇకపైన ఆ మంచితనం అనేది ఎలా ఉంటుందో రైతులు చూపిస్తే పరిస్థితి తెచ్చుకోకుండా ఇది కంప్లీట్ చేసి రైతులకు, ప్రజలకు ఉపయోగపడేలాగా చేయాలని మా జంజావతి సాధన సంస్థ తరఫున మేము అందరూ కోరుతున్నాం.